గిద్దలూరులో ప్రత్యేక బలగాలు, అగ్నిమాపక సిబ్బందితో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు. గిద్దలూరు పట్టణంలోని వైఎస్ఆర్ సర్కిల్లో గురువారం ఏఎస్పీ అశోక్ బాబు ఆధ్వర్యంలో ప్రత్యేక బలగాలు మరియు అగ్నిమాపక సిబ్బందితో మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రస్తుతం ఎన్నికల ఫలితాల ముందు, తర్వాత అల్లర్లు సృష్టించిన, హింసకి పాల్పడితే లాఠీ చార్జ్, పొగబాంబులు, రబ్బర్ బుల్లెట్లు, కాల్పులు ఉంటాయని మాక్ డ్రిల్ ద్వారా అవగాహన కల్పించారు. ఎవరైనా ఎన్నికల ఫలితాల ముందు కానీ తర్వాత కానీ హింసాత్మక ఘటనలకి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మీరు చట్టవిరుద్ధమైనటువంటి అక్రమ మీకు ఇక్కడ పోలీసు వారి అనుమతి లేదు ధర్నా చేయుటకు. ఇది 144 సెక్షన్ పరిధిలో ఉన్నది ఈ ప్రాంతం అంతా కూడా. కాబట్టి మీరు తక్షణమే ప్రదేశంలో మీ యొక్క ధర్నాను విరమించి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. పోలీసు వారి హెచ్చరిక.
పోలీసు వారికి inform చేసి 100102 ఈ నెంబర్లకు ఫోన్ చేసి తక్షణ సహాయం పొందాలని. ఎక్కడ క్రాకర్స్ ఐటమ్ కానీ ఎక్కడ పెట్రోల్ విడిగా కొట్టించుకోవడం కూడా లేదు. ఎలక్షన్ కమిషన్ మూలన అన్ని బాగానే. కాబట్టి ఇందు మూలంగా ప్రజలందరూ కూడా ఎడ్యుకేషన్ లాగా ఇస్తా ఉన్నాం. మరోసారి ఈ అవకాశం మన గిద్దలూరు ప్రజలకు ఇచ్చి ఇంతమంది ప్రజల్ని సమకూర్చి చాలా అందరూ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. అలాగే ప్రెస్ వారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు. ఇది ఎక్కువ ప్రచారం చేయండి, మన ప్రజలకు తెలియదు ఎంత పోలీస్ యాక్షన్ ఉంటుంది, ఏం చేయగలరు పోలీసు అన్నారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరూ మరోసారి మా సార్ తరఫున, మా జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you.
ప్రజలారా, మీరు మీకు ఇక్కడ ధర్నా నిర్వహించుటకు పోలీసు వారు అనుమతి లేదు. మీరు చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. మీరు వెంటనే ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళని మీపై పోలీసు వారు చర్య తీసుకుంటారు. కాబట్టి తక్షణమే ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి. ఇది 144 జోన్లో ఉంది. మీరు చట్ట విరుద్ధమైనటువంటి అక్రమ సంబంధంగా గుమిగూడి ఉన్నారు. తక్షణమే ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
ప్రజలారా, మీపై ఇప్పటికే బాష్పాలు ప్రయోగించారు. అయినా మీరు ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోలేదు. ప్రజలారా, పోలీసులు మీపై లాఠీ చార్జ్ చేశారు. మీకు దెబ్బలు తగులుతాయి. ఈ హెచ్చరిక వెంటనే తక్షణమే ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఈ హెచ్చరిక వెంటనే తక్షణమే ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి.
పరువు చేస్తారా మీరు? కడుపు మంట ఈ రకంగా చూపిస్తుందా? అదే.